తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల రెండవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. ప్రియమైన వారలారా, ఈరోజు చాలామంది మనుషుల మీద ఆధారపడేవారై ఉంటారు. కానీ దేవుని వాక్యం మనకిచ్చే గొప్ప ధైర్యం ఏంటంటే, మనుషుల మీద ఆధారపడకండి, దేవుని మీద ఆధారపడండి అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అందుకే మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. వారి మీద ఆధారపడకుండా తండ్రి అయినటువంటి దేవుని మీద ఆధారపడినట్లయితే సమస్తమును జరిగిస్తున్నటువంటి తండ్రి మనకి ప్రతి విషయంలో ఆయన సహకారంగా ఉండి మనం ఏదైతే ఆయన ద్వారా ఆశిస్తూ ఉన్నామో, పొందాలనుకుంటున్నామో ప్రతి ఈవిని ఆయన మనకి దయచేస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అందుకే మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచండి. విదేశీలను స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.